పొదలకూరు రోడ్డు నందు పెద్దల కొలువు సీనియర్ సిటిజన్ కోసం కట్టిన పెద్దల కొలువు అనే ఒక హాల్ను రోడ్డు విస్తరణ కోసం తొలగించడం జరిగింది. రూరల్ నియోజకవర్గం నందు రోడ్డు విస్తరణ కోసం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితం కట్టిన ఈ పెద్దల కొలువు తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెక్క సునీల్, శంషుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ రోడ్డు విస్తరణకు ఆటంకాలు లేకుండా పెద్దల కొలువు తొలగించడం జరిగింది అని మీడియా ద్వారా తెలియజేశారు.
పొదలకూరు రోడ్డు, ఈ రోడ్డు విస్తరణ పనులు ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఒక విధంగా బాధ, ఒక విధంగా సంతోషం. ఎందుకంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ Z P colony, postal colony, Netaji Nagar, Gautam Nagar ఇక్కడ ఎక్కువగా ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు, రిటైర్డ్ పీపుల్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఉద్యోగ రీత్యా చాలా కాలం ఉద్యోగం చేసిన తర్వాత ఇంట్లో కూర్చోలేరు కాబట్టి బయట కూర్చోవడానికి, వాళ్ళందరూ కలవడానికి ఒక ప్లేస్ కావాలని వాళ్ళు ఎమ్మెల్యే గారిని కోరినప్పుడు ఎమ్మెల్యే గారు ఆ పెద్దవాళ్ళు తండ్రి సమానులైన వాళ్ళ కోరికను మన్నించి వాళ్ళతో కలిసి ఆ రోజు కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఈ ప్లేస్ ఇదైతే జెడ్పీ కాలనీకి, పోస్టల్ కాలనీకి, గౌతమ్ నగర్కి, నేతాజీ నగర్కి వాటర్ ట్యాంక్ పెద్ద వాళ్ళందరూ అంటే వాళ్ళు వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, రిటైర్డ్ అయిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని చాలా సంతోషంగా వాళ్ళు గడపడానికి ఒక ప్లేస్ని అద్భుతంగా ప్రేమతో ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రేమతో దాదాపు పదిహేను లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి కట్టించడం జరిగింది. చాలా అందంగా కూడా అది అందులో టీవీ వాళ్ళ కోసం టీవీ, న్యూస్ పేపర్స్ అన్నీ అరేంజ్ చేశారు. వాళ్ళందరూ కూడా కరోనా వరకు చాలా అద్భుతంగా ఇక్కడ నడిచింది. కరోనా రావడం వల్ల ఇది కొంచెం మూలపడింది. అయితే ఈరోజు ఈ పొదలకూరు రోడ్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని తొలగించాలా వద్దా అని సందిగ్ధంలో కార్పొరేషన్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారే ముందుకొచ్చి అభివృద్ధి పనులకి ఏ ఏ విధంగా నేను ఆటంకం కాదు, అభివృద్ధే నా అభిమతం అనే ఉద్దేశంతో ఈరోజు స్వయంగా ఆయనే దీన్ని పగలగొట్టమని చెప్పి కార్పొరేషన్ వాళ్ళ సిబ్బందికి వాళ్ళు ఆయన ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ అభివృద్ధికి ఏ రోజు ఎమ్మెల్యే గారు అడ్డుపడలేదు. ఆ అభివృద్ధి జరిగితే ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఈ రోడ్డు రావడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాల్యూ పెరిగిపోయింది. కాబట్టి ప్రజలు సుఖంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, ఆర్థికంగా బలంగా ఉండాలా అనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అభిమతం. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ఆయనే స్వయంగా మమ్మల్ని పంపించి ఈ కార్పొరేషన్ సిబ్బంది చేత దీన్ని తొలగించడం జరిగింది. దీనికి చాలా పెద్ద మనసుతో ఆయన చేసిన దానికి మేమందరం కూడా ఇక్కడ స్థానికులు అందరం కూడా ఆయనకి సభాముఖంగా ఇక్కడ అందరం కూడా ఆయనకి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మంది సీనియర్ సిటిజన్స్ ఇటు బట్వాడిపాలెం నుంచి కొత్తూరు దాకా ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ వారు వారి ఉద్యోగాల నిమిత్తం, అంటే వారు పెద్ద పెద్ద డిజిగ్నేషన్లో రిటైర్డ్ అయినా కానీ పియంగళ్ళ కాడ లేకపోతే ఎక్కడైనా రోడ్ల మీద, అంటే వాళ్ళ టైం పాస్కి ఇళ్లలో ఎక్కువసేపు ఉండలేక రోడ్ల మీద కూర్చుంటుంటే కొందరు పెద్దలందరూ కలిసి మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలవడం అంటూ జరిగింది. కలిసిన తర్వాత, సార్ మేము ఇట్లా మాకు ఒక కూర్చునే దానికి ఒక షెల్టర్ లేదు, మాకు మీ మీ మీరు అది చేయిస్తే బాగుంటుంది అని చెప్పి గతంలో చాలామంది సీనియర్ సిటిజన్స్ వచ్చి అడగడం అంటూ జరిగింది. అప్పుడు ఆయన మంచి ఆలోచనతో మంచి ఆలోచనతో చాలా మంచి ప్రేమతో అక్కడ అప్పుడు ఉన్న కమిషనర్ ఢిల్లీరావు గారిని కలిసి మీరు స్థలం చూపిస్తే ఇట్లా సీనియర్ సిటిజన్స్ అంటే ఆయన కూడా చాలా మంచి పని అండి, చాలా బాగుంటుంది అని చెప్పి ఆయన కూడా వెంటనే ఒక మూడు స్థలాలని ఆ రోజు చూడడం అంటూ జరిగింది. ఆ మూడు స్థలాల్లో భాగంగా ఇక్కడ ఆయన ఈ ప్లేస్లో ఇక్కడ నిర్మించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఈ పెద్దల కొలువుని చాలా ఇష్టపూర్వకంగా నిర్మించడం అంటూ జరిగింది. దీనిని గతంలో అన్ని రకాల ఎన్ని రకాలుగా ఇబ్బందులు జరిగినాయో మీకు అందరికీ తెలుసు. అన్నిటికీ తట్టుకొని పెద్దల కొలువుని గత కరోనా సమయంలో చాలామంది సీనియర్ సిటిజన్స్ ఇక్కడ కొంచెం ఇబ్బందులు పడుతుంటే అప్పుడు క్లోజ్ చేశాము. తర్వాత దాన్ని అన్ని రకాలుగా వేరే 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 రకాలుగా దాన్ని ఉపయోగించడం అంటూ జరుగుతుంది. చాలా చాలా ప్రేమతో కట్టాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ మీద ఉన్న అభిమానం ఆయనకి అంతా ఇంత కాదు. ఇక్కడే కాదు ఇంకా కూడా రెండు మూడు దిగుళ్ళ కట్టాలని చెప్పి అప్పుడు ప్రతిపాదనలు వచ్చినా కానీ అంటే స్థలం ఈ విధంగా రో అభివృద్ధికి ఇబ్బంది అవుతుంది, ఆ రోజు మళ్ళీ మనం పగలగొట్టాల్సిన పరిస్థితి వస్తుందని ముందు చూపు ఆలోచనతో ఆయన ఆ రోజు నుంచి ఎక్కడా కూడా ఇలా ఈ పనులు చేయకుండా ఉండడం జరిగింది. కానీ గతంలో శ్రీధరన్న ఈ పని చేసినప్పుడు ఎంతోమంది నెల్లూరు సిటీలో ఉండే సీనియర్ సిటిజన్స్ అందరూ దీన్ని పగలగొట్టిన తర్వాత ఆయన కన్ని కన్నీటి పర్వంతం అయిన తర్వాత ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఆయనకి మద్దతు తెలపడం అంటూ జరిగింది. కానీ చాలా చక్కని ఆలోచనతో ఆ రోజు చేసిన ఈ పనిని ఈ పనిని ఈరోజు రోడ్డు విస్తరణలో భాగంగా దీన్ని తొలగించడం అంటూ జరుగుతుంది. బాధాకరమైన విషయమే, ఎందుకంటే ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఇళ్లల్లో ఇళ్లలో కూర్చోలేక బయట వచ్చి తీయంగళ్ళ కాడ లేకపోతే ఎక్కడన్నా ఒక కొన్ని షాపుల కాడ కూర్చుంటుంటే వారు చదివిన చదువుకి వారు చేసిన ఉద్యోగానికి ఎటువంటి పొంతన లేకుండా అక్కడ షాప్ యజమానులు ప్రవర్తించే ప్రవర్తనకి వాళ్ళ బాధక ఆ రోజు చాలామంది వచ్చి ఆయన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.